హలో అందరికీ. అయితే గెనిసిగడ్డ, మునక్కాయ, మామిడికాయ, ఎండు చేప పులుసు ఎలా తయారు చేస్తామో మీకు కంప్లీట్ వీడియో పెడుతున్నాను అనమాట ఈ వీడియోలో. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటివి అనేసి అమ్మ చెప్తుంది ఇప్పుడు చూడండి.
కొత్తిమీర, కరివేపాకు, గెనసగడ్డ, మామిడికాయ, మునక్కాయ, టమోటా, ఎర్రగడ్డ.
ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం చింతపండుని నానబెట్టుకోవాలన్నమాట. మీకు ఎంత ఎంత పులుసు కావాలి అనుకుంటారో దానికి తగినట్లుగా మీరు చింతపండుని నానబెట్టుకోవాలి. అయితే మీ ఇంట్లో ఎంతమంది మమ్మీస్ కత్తిపీటతో కట్ చేసే అలవాటు ఉందండి? నాకైతే నేను కట్ చేయగలను, కానీ వాళ్ళంత ఫాస్ట్గా మనం కట్ చేయలేము కదా. ఏంటో అది ప్రాక్టీస్ వల్ల అలా వచ్చిందో ఏంటో. నేను చాక్తో కొంచెం త్వరగానే కట్ చేయగలుగుతాను, కానీ కత్తిపీటతో చాలా లేట్ అవుతుంది అనమాట. ఎందుకో మరి తెలీదు. కానీ మమ్మీ వాళ్ళు అనుకోండి టక టక కట్ చేసేస్తారనమాట. ప్రాక్టీస్ అంటారు దేనికైనా కదా. మీ ఇంట్లో కూడా కత్తిపీటలు ఉన్నాయా? అయితే కమెంట్ చేయండి సరదాగా. అంతే అండి, ఇంకా చూసేసేయండి వ్లాగ్ మొత్తం బాగుంటుంది. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా అన్ని వెజిటేబుల్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక బౌల్లో ఇట్లాగా ఆయిల్ పోసుకోవాలన్నమాట. 7 ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. గోల్డిష్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట ఆనియన్స్. మీకు అందరికీ తెలుసు కదా, ఇది ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట ఆనియన్స్. మీకు ఒక టిప్ చెప్తున్నాను. టమోటాలు వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న టమోటాలు అందులోకి వేసేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట, ఎంత సరిపడుతుందో అంత. పసుపు తక్కువే వేసుకుంటారు చాలా వరకు, ఎందుకంటే ఎవరికైనా బాయ్ బేబీస్ ఉన్నారనుకోండి వాళ్ళకి మీసాలు రావంట ఎక్కువ పసుపు తింటే. ఎవరికైనా తెలియకపోతే ఇది చెప్తున్నాను చూడండి, మీకోసమే ఇది. అలా వేగనివ్వాలి టమోటా ఆనియన్స్. ఇలా టమోటాలు కొంచెం వాడినట్లుగా అనిపించే వరకు కొంచెం సేపు వేగనివ్వాలన్నమాట. ఇలాగా మనము కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కూడా వేసుకొని వాటితో పాటుగా వేయించుకోవాలన్నమాట. తగినంత కారం వేసుకోవాలన్నమాట. కొంచెం సేపు అలా వేయించుకొని మనం ఇప్పుడు నానబెట్టుకుంటున్నాం కదా చింతపండు, అది యాడ్ చేసుకోవాలన్నమాట ఇందులోకి.
చింతపండుని ఇలాగా వాటరీగా చేసుకోవాలన్నమాట. ఇలాగా మనము ఎండు చేపల్ని నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలన్నమాట. నీసు వాసన ఉంటుంది అనమాట, కొంచెము మురికి మురికిగా ఉంటాయి. సో మనం నీట్గా వాష్ చేసుకుంటేనే మన కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుందండి. సో వాష్ చేసుకోవడం మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్ ఇది ఈ కర్రీలోకి. That's all, thank you. మనము ఆ చింతపండునన్నిటినీ ఆ తొక్కులు లేకుండా అందులోకి వేసేసుకోవాలన్నమాట. మనం మిక్స్ చేసుకున్న చింతపండుని నానబెట్టుకుని అది అలా చేసేసుకోవాలన్నమాట. అంతే, ఆల్మోస్ట్ అయిపోయిందండి మన కర్రీ. మనం చేప ముక్కల్ని ఇలాగా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట, ఎందుకంటే మన మునక్కాయలు అలాగే గెన్సిగడ్డ ఉడకాలి కదా. సో దానికోసమని అలా వదిలేద్దాం కొద్దిసేపు మూత పెట్టేసి. ఇదండి పులుసుని కొంచెం తెల్లనిచ్చాక మనము క్లీన్ చేసుకున్న ఎండు చేపల్ని అందులోకి వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే పులుసు దించుకునే టైంలో చేపను వేసుకుంటే అదేంటంటే కరిగిపోదనమాట, పీసెస్ పీసెస్గా అలాగే ఉంటుంది మనకు తినడానికి. సో అందుకని పులుసు మరగనిచ్చాక అప్పుడు దించుకునే టైంలో ఎండు చేప వేసుకోండి, బాగుంటుంది. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. సారీ అండి, మెంతులు అలాగే ధనియాల పొడి యాడ్ చేయాలంట మనము. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మన కంప్లీట్ రెసిపీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇదండి మన గెన్సిగడ్డ ఎండుచేప మునక్కాయ మామిడికాయ పులుసు. సమ్మర్ అంటే పులుసులు ఎక్కువ తింటారు కదా, మీ సైడ్ కూడా అంతేనా? మా నెల్లూరు సైడ్ అయితే మునక్కాయలు బీభత్సంగా కాస్తాయండి బాబు. అమ్మ వాళ్ళు వద్దన్నా కానీ రోజు మునక్కాయ అయినా చేసి పెడతారు. అది ఎందుకంటే ఎక్కువ అవే ఉంటాయి కదా ఇంకా సమ్మర్లో. సో దానికోసం చిరాకు వచ్చేసింది. మీకు అలాగే అనిపిస్తుందా? అయితే కమెంట్ చేసేసేయండి. బాయ్.
ఇదే అన్నమాట ఫైనల్గా మన పులుసు. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, బాగొస్తుంది. ఇదే I hope మీకు ఈ కర్రీ చేసిన ప్రాసెస్ అంతా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. Bye, see you in the next interesting vlog. Tata.